హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు పౌర్ణమి రోజు ఒక శక్తివంతమైన శిచువారి గురించి తెలుసుకుందాము పౌర్ణమి అనేది ఒక శక్తివంతమైన రోజు ఆధ్యాత్మికంగా ఇది గురుశక్తిని పెంచే రోజు అయితే మన ఊహా ప్రపంచంలో ఈ వెన్నెల వెలుగులు తోడేల మంత్రుల శక్తులు మేల్కొనే సమయము చంద్రుని నిండు కాంతిలో అడవి పొరల్లో దాగి ఉన్న అద్భుత శక్తులు ఆ తోడేలు వీర్ల మాయాజాలం ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాము ఇది అత్యంత శక్తివంతమైన ఫ్రీజ్ అనే అర్థము తోడేలు అంటే సులభైన శక్తివంతమైన మాయాజాలం ఇప్పుడే ప్రారంభం అవ్వాలి ఇప్పుడే వాడాలి మీకు ఏదైనా పనిలో తక్షణమే విజయం కావాలన్నా ఇష్ట సమయాల్లో ధైర్యం కావాలన్నా దీనిని జపించాలి ప్రయోజనము ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు అసాధ్యమైన పనులను సుసాధ్యం చేసేలాగా పనిచేస్తుంది రక్షణ కోసం అయితే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు లేదా భయంగా అనిపించినప్పుడు ఈ సుచివాడు వాడని ఫుల్ గార్డెన్ నౌ మీ చుట్టూ ఒక రక్షణ కవచం ఉంది అనే భావన కలుగుతుంది మార్గ సుగమనం చేసుకోవడానికి మీ జీవితంలో ఏ దారిలో వెళ్లాలో తెలియనప్పుడు రీచ్ డైరెక్షన్ తోడేలకు ఉండే అద్భుతమైన వాసన చూసే శక్తి మీకు సరైన దారిని చూపిస్తుందనే నమ్మకము ఈరోజు పుష్య పౌర్ణమి నాడు ఎలా ఉపయోగించాలి ఈ రోజు పౌర్ణమి కాబట్టి శక్తి ఎక్కువగా ఉంటుంది ఈ స్విచ్ ప్రభావం ప్రభావం ఈరోజు ఇంకా ఎక్కువగా ఉంటుంది చంద్రమామను చూస్తూ ఆకాశంలోని చంద్రుని చూస్తూ ఉలిపి మ్యాజిక్ బిజినెన్స్ అని ఇరవై ఎనిమిది సార్లు లేదా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి నీటితో ప్రయోగము ఒక గ్లాసు నీటిని చేతిలో పట్టుకొని ఈ స్విచ్ వాడి చెప్పి ఆ నీటిని తాగండి ఆ శక్తి మీ శరీరంలో ప్రవహిస్తున్నట్టు ఊహించండి రాసుకోవటము ఒక తెల్లటి కాగితం పైన బ్లూ పెన్నుతో రాసి ఈ పదాలను రాసి మీ దగ్గర ఉంచుకోండి మీకు తక్షణ శక్తి లభిస్తుంది ముఖ్య గమనిక ఈ స్విచ్ వాడు అనేవి కేవలం పదాలు మాత్రమే కాదు ఇవి మీ సంకల్ప బలానికి ఒక రూపం మీరు ఎంత నమ్మకంతో చెప్తే అంత మంచి ఫలితాలు వస్తాయి ఇప్పుడు నూట ఎనిమిది సార్లు ఈ స్విచ్ వాడు చూద్దాము దానితో పాటు ఒక పవర్ఫుల్ నెంబరు రెండు కలిపి మీరు చాన్ చేయండి మిరాకిల్స్ని మీరు చూస్తారు నాకు కామెంట్ చేయండి ఏ పర్పస్ మీద యూజ్ చేయాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫుల్ మ్యాజిక్ బిగిన్స్ నౌ 719311815 ఫుల్ మ్యాజిక్ బిగిన్స్ నౌ 719311815 ఫుల్ మ్యాజిక్ బిగిన్స్ నౌ 719311815 ఫుల్ మ్యాజిక్ బిగిన్స్ నౌ 719311 Eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five Wolf magic begins now seven one nine three one one eight one five Wolf magic begins now seven one nine three one one eight one five Wolf magic begins now seven one nine three one one eight one five Wolf magic begins now seven one nine three one one eight one five

One five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five.

Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five

Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one. 815. Pulp magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five. Wolf magic begins now seven one nine three one one eight one five pulp magic begins now seven one nine three one one eight one five

Wolf magic begins now seven one nine three one one eight one five. Full magic begins now seven one nine three one one eight one five. Full magic begins now seven one nine three one one eight one five. Full magic begins now seven one nine three one one eight one five.

Wolf magic begins now seven one nine three one one eight one five. 1 Wolf magic begins now seven one nine three one one eight one five. 1 Wolf magic begins now seven one nine three one one eight one five. 1 Wolf magic begins now seven one nine three one one eight one five. 1 Wolf magic begins now seven one nine three one one eight one five.

ఉల్ఫ్ మ్యాజిక్ బిగిన్స్ నౌ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ వన్ ఎయిట్ వన్ ఫైవ్ ఉల్ఫ్ మ్యాజిక్ బిగిన్స్ నౌ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ వన్ ఎయిట్ వన్ ఫైవ్ ఉల్ఫ్ మ్యాజిక్ బిగిన్స్ నౌ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ వన్ ఎయిట్ వన్ ఫైవ్ సుసార్గా పుష్య పౌర్ణమి నాడు ఈ శక్తివంతమైన వెన్నెల్లో ఉల్ఫ్ మ్యాజిక్ బిగిన్స్ నవ్ అనే మంత్రం మీ జీవితంలో అద్భుతాలను ఎలా ఆహ్వానిస్తుందో ఈ రోజంతా ఈ సుచారును మనస్ఫూర్తిగా స్మరిస్తూ విశ్వం మీ పిలుపు కోసం ఎదురు చూస్తుంది మీ మాయాజాలము మీ జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తుందో మాకు కామెంట్లో తెలియజేయండి మరో అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ధైర్యంగా ఉండండి శక్తివంతంగా మారండి ఈ మ్యాజిక్ స్విచ్ వాడిని యూజ్ చేసుకొని మీ కోరికలను నెరవేర్చుకోండి మీరు గమనించినట్టయితే ఉల్ఫు సంబంధించిన వీడియో దీనికి ముందు వీడియో ఏంజల్స్ నెంబర్స్ టైమింగ్ కరెక్ట్గా వచ్చింది చూడండి